శ్రీరాముడు సీత పట్ల అచంచలమైన ప్రేమతో జీవితాంతం ఆమెను హృదయంలోనే పెట్టుకుని జీవించాడు. శ్రీరాముడి ప్రేమ కేవలం భావోద్వేగం కాదు, అది జీవితాంతం నిలిచిన బాధ్యత, గౌరవం, నిబద్ధత. సీత దూరమైనా మరో వివాహం అనే ఆలోచన రానివ్వలేదు, మరో స్త్రీకి చోటివ్వలేదు. అదే ఆదర్శ భర్త అంటే. సీతతో కలిసి ఉండాలనే వ్యక్తిగత కోరిక కన్నా రాజధర్మం మరియు ప్రజాభిప్రాయాన్ని ముందుగా పెట్టుకున్నాడు. ఇది ఆయనలోని త్యాగబుద్ధి మరియు స్వార్థరహితత్వాన్ని ప్రతిబింబిస్తుంది. అందుకే శ్రీరాముడు త్యాగమూర్తి. శ్రీరాముడు ప్రేమలోనూ ధర్మాన్ని విడువలేదు. ప్రేమ ధర్మాల మధ్య పోరాటం వచ్చినా ప్రేమను కాదు, ధర్మాన్నే ఎంచుకున్నాడు. అందుకే ఆయన మర్యాదా పురుషోత్తముడు. అంతటి వియోగవేదనలోనూ బాధను లోపలే దాచుకుని బయట ప్రశాంతంగా నిలబడ్డాడు. అదే భావోద్వేగ నియంత్రణ. సీతను కేవలం భార్యగా కాదు, తన జీవితానికి ఆత్మగా చూశాడు. ఆమె గౌరవం మీద, ప్రేమానురాగాల మీద ఎప్పుడూ సందేహం పెట్టలేదు. ఇదే శ్రీరాముడి వ్యక్తిత్వం. ప్రేమలో స్థిరత్వం, ధర్మంలో దృఢత్వం, జీవితంలో త్యాగం. అందుకే నిజమైన ప్రేమంటే కలిసుండటమే కాదు, విలువలను కాపాడుతూ జీవితాంతం నిబద్ధంగా ఉండటం. ఇదే మీకోసం నా మాట. Mr Love Guru, మీ ప్రేమకి మార్గదర్శి.